సో ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని గెలిచిన వాళ్ళు ఉన్నారు, ఈసారి కూడా ఛాన్స్ ఇస్తారు అలాగా?
నాకు తెలిసి ప్రాణం ఉన్నోడు ఎవరు జగన్కు ఓటేయడు, ఛాన్స్ ఇవ్వడు. శవాలు ఏమన్నా వచ్చి వేయాల్సింది, ఎందుకంటే ఆయన వాళ్ళ నాన్నగారితో వాళ్ళ తెలిసి ఆత్మలతో మాట్లాడతారు కాబట్టి వీళ్ళ ఆత్మలంతా వచ్చి ఓటేయాల్సిందే. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా జగన్కి ప్రజలు అనేవాళ్ళు ఓటేయరు.
అంటే జగన్ గారు సినిమాలు తీస్తున్నారు వాళ్ళ నాన్న మీద, సింపతి ఏమైనా గెయిన్ చేస్తున్నారా?
సినిమాలంటే ఇప్పుడు ఎవరు చూస్తున్నారో నాకైతే అసలు తెలియదు, ఏం సినిమా వచ్చిందో కూడా నాకు తెలియదు. ఓ వైసీపీ వాళ్ళు ఏమన్నా చూసుకోవాల్సిందేమో, మనకైతే తెలియదు, ప్రజలకి అసలు తెలియదు ఏ సినిమా వచ్చిందేమో.
సో నెల్లూరులో చూసుకుంటే టిడ్కో ఇల్లులు అన్ని కట్టు ఉన్నాయి, అవి ఎందుకు జనాలకి అర్హత కలిగిన వాళ్ళకి అందట్లేదు?
ఎందుకు అందలేదండి? ఎవరు చెప్పింది? ప్రతి ఒక్కరికి పట్టాలు అందే, ఇల్లులు అందలేదు. ఆ ఇల్లులు వచ్చి వైసీపీ వాళ్ళకి ఒక్కొక్కరికి రెండు రెండు అందాయి. వీళ్ళు ఏం చేశారు, లోపలికి వెళ్ళి ఆ కమ్ములు, ఆ డోరు హ్యాండిల్స్ అవన్నీ మొత్తం తీసేసుకొని అమ్ముకున్నారు. పట్టాలు మాత్రం సామాన్య ప్రజల దగ్గర ఉన్నాయి, ఫ్లాట్లు మాత్రం వైసీపీ వాళ్ళ దగ్గర ఉన్నాయి.